నమస్తే, VTV Prime స్వాగతం. లోక్సభలో మిథున్ రెడ్డి మొత్తానికి ఓట్ చోరీకి సంబంధించినటువంటి గందరగోళం ఒకవైపు rahulgandhi పెద్ద ఎత్తున ఆ సభలో గొడవ చేస్తూ ఉండగా, andhrapradesh లో ఇటీవల జరిగిన ఎన్నికల పోలింగ్ సరళి మీద ఎంపీ మిథున్ రెడ్డి తీవ్రమైనటువంటి సందేహాలను వ్యక్తం చేస్తూ సభ ముందుంచారు. అయితే ఇవన్నీ గత కొంతకాలంగా andhrapradesh లో అందరి నోళ్లలోనూ నానుతున్న విషయమే. దీని మీద పెద్ద బహిరంగ చర్చలు అనేటువంటి జరగకపోయినప్పటికీ సామాన్య ప్రజల్లో సైతం ఈ అనుమానం ఉంది. అయితే ఎందుకు మరి jaganmohanreddy దీని మీద మాట్లాడలేదనేటువంటి సందేహం కూడా చాలా మందిలో ఉంది. 150 సీట్ల నుంచి ఒక్కసారిగా 11 సీట్లకు ఘోర పరాజయాన్ని చవిచూసినటువంటి వైసీపీ అధినేత jaganmohanreddy దీని మీద పెదవి విప్పలేదు. అంతా భగవంతుడికే తెలుసు అనేటువంటి ఒక వేదాంత ధోరణిలో ఒక్క మాట మాత్రం మాట్లాడాడు. అయితే ఆ చర్చ అంతటితో ముగిసిపోయింది అనుకున్నారు పాపం. దాంతోనే 15 సంవత్సరాల వరకు కూడా అధికారంలో ఉంటామని ఒకవైపు ప్రజలకు ఇచ్చినటువంటి ప్రామిసులన్నింటినీ కూడా వైలేట్ చేస్తున్నా కూడా చాలా గట్టిగా 15 ఏళ్ల వరకు మేమేమంటాం, వైసీపీ పగటి కలలకు అంటుంది, వైసీపీ అధికారంలోకి రావడం కల్లా అని ఇంత ఢంకా బజాయించి చెప్తున్నారంటే బహుశా వాళ్ళ ఉద్దేశం ప్రజల మ్యాండేట్ వాళ్ళకి అవసరం లేదు, ప్రజలు ఓట్లేయాల్సినటువంటి అవసరం లేదు. ఒకవైపు ప్రజల్లో తీవ్రమైనటువంటి అసంతృప్తి కూటమి మీద ఉన్నప్పటికీ కూడా వాళ్ళ ఓట్లతో పని లేదనేటువంటి ఒక ధీమాతోనే ప్రజాస్వామ్యంలో జనం ఏమనుకుంటారు అనేటువంటి ఒక భయం కానీ భక్తి కానీ లేకుండా తెగబడి రాజ్యాంగ ఉల్లంఘనలు ఎక్కడికక్కడ ఉల్లంఘిస్తూ పోలీసు రాజ్యాన్ని నడుపుతున్నటువంటి పరిస్థితికి బహుశా కారణం ఏంటనేది ప్రజలకైతే అర్థమైంది. దీని మీద గతంలో కొంచెం అటు ఇటుగా ఇదైనప్పటికీ కూడా చాలా విస్పష్టంగా ఒకవైపు సర్కి సంబంధించి ఓట్ చోరీకి సంబంధించి చర్చ జరుగుతున్నటువంటి నేపథ్యంలో andhrapradesh లో జరిగినటువంటి అంశాలని మిథున్ రెడ్డి చాలా విస్పష్టంగా సభలో ప్రవేశపెట్టడంతో ఇది ఒక కలకలం మొదలైంది. అయితే ఇది కేవలం దీంతో అయిపోయింది అనుకోవడానికి వీలేదు, ఇది సెగ మాత్రమే. ఈ సెగ క్రమంగా అంటుకున్న తర్వాత ఎక్కడికి చేరుకుంటుంది అనేదే చేయాలి. ఎందుకంటే ముందు జనంకి తెలియాలి, జనంలోంచి రావాలి. జనంలోంచి రాకపోయినట్లయితే ఓడిపోయి ఇది ఒక వంక పెట్టుకొని మాట్లాడుతున్నాడు అనేవాళ్ళు అనేటువంటి ఉద్దేశంతోనే jaganmohanreddy తెలిసినా దీని గురించి ప్రస్తావించాల. ఇప్పుడు జనాల్లో అనుమానాలు బలపడుతున్నటువంటి నేపథ్యంలో parliament సాక్షిగా మిథున్ రెడ్డి ఈ అంశాన్ని లేవనెత్తాడు.
In Andhrapradesh, 3 crore 38 lakhs votes were polled, sir. And the polling started at morning 7 o'clock until 6 in the evening. But after 6 o'clock, surprisingly, 15% of votes were recorded. That is, out of 338, 51 lakh votes were recorded. Never it has happened in the history of Andhrapradesh, not even in 19, not in 14. So we are unable to understand how this sudden surge in voting happened after 6 o'clock. And similar complaint was there even in oddisa, sir. In Vijayanagaram, in polling station 9 and polling station 4, our former MP gave a complaint, sir. He's He found that during the day of the counting, the battery charge of the EVM was 99%. On the day of the polling, the battery charge was 60%. How did this charge mean? How did the charge go up? We raised a complaint. There was no response. We asked for the CCTV footage of the strong room. It was not provided. We asked for the VVPATs. They said it had been burnt and destroyed. For example, in Hindupur Assembly, there is one particular polling station, 28, where we had elections on the same day, sir, for the parliament and for the assembly. Sir, we polled 472 votes for parliament. Our party got in that particular booth. There we've been winning for the past 30 years, right from the local body elections to everything. And in the assembly election, we just got one vote, sir. We had 5 agents in the booth and their family members itself constitute for 30 votes. We are unable to understand how 472 votes we polled on the same day, same time for parliament, and for assembly we were getting just one vote.
Polling రోజు ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు సాధారణంగా జరిగినటువంటి పోలింగ్ ఒక తీరైతే, సాయంత్రం 6 గంటల తర్వాత ఆశ్చర్యకరంగా 15% మేర పెరిగింది అని చెప్పని మిథున్ రెడ్డి పేర్కొన్నారు. చరిత్రలో ఎన్నడూ లేనటువంటి విధంగా సుమారు 51 లక్షల ఓట్లు సాయంత్రం 6 గంటల తర్వాత రికార్డయ్యాయని, ఇది రాష్ట్ర ఎన్నికల చరిత్రలో 2014లో కానీ 2019లో కానీ అంతకుముందు కానీ ఎక్కడా కూడా జరగలేదని చెప్పని, ఒడిశాలో కూడా ఇలాంటి ఫిర్యాదులే వచ్చాయని ఆయన సభ దృష్టికి తీసుకొచ్చారు. ఇది ఒక ప్రధానమైన అంశం. అయితే evm బ్యాటరీ ఛార్జింగ్ విచిత్రం. ఛార్జింగ్ ఎలా పెరుగుతుంది? అందరికీ కూడా ఇవాళ మొబైల్ ఫోన్స్ అందరూ వాడుతున్నారు, ఛార్జింగ్ తగ్గుతూ ఉంటుంది. కానీ vijayanagaram కౌంటింగ్ రోజున ఈవీఎంల బ్యాటరీ ఛార్జింగ్ 99% ఉంది. అయితే పోలింగ్ రోజు మాత్రం అది 60% మాత్రమే ఉంది అని చెప్పని మిథున్ రెడ్డి చెప్పారు. ఇది బ్యాటరీ వాడకం తర్వాత ఛార్జింగ్ ఎలా పెరుగుతుంది అనేటువంటిదే electioncommission దృష్టికి తెచ్చినా అక్కడి నుంచి స్పందన లేదు అనేటువంటిది చెప్పారు. ఇక మూడో పాయింట్, vvpat స్లిప్పుల దహనం. స్ట్రాంగ్ రూమ్ సీసీటీవీ ఫుటేజ్ అడిగితే ఇవ్వలేదు. కనీసం vvpat స్లిప్పులు లెక్కించమని అడిగితే వాటిని తగలబెట్టేశాం, ధ్వంసం చేశామని చెప్పి సమాధానం ఇచ్చారని, ఇవన్నీ కూడా అనేక అనుమానాలకు తావిస్తుందని చెప్పారు. ఇక hindupuram విచిత్రానికి వద్దాం. hindupuram పోలింగ్ బూత్లో ఒకే ఒక్క ఓటు, ఇది మనం కూడా గతంలో చాలాసార్లు చెప్పాం. hindupuram నియోజకవర్గంలో ఒక పోలింగ్ బూత్లో మొత్తం 472 ఓట్లు పోలైతే అందులో ysrcp ఎమ్మెల్యే అభ్యర్థికి కేవలం ఒకే ఒక్క ఓటు వచ్చింది. మరి ఏజెంట్లు, అక్కడ ఉన్నటువంటి ఏజెంట్ల ఓట్లు ఏమైపోయాయి? వాళ్ళ కుటుంబ సభ్యులు ఉంటారు కదా, కనీసం హీనాతిహీనంగా ఐదుగురు చొప్పున వేసుకున్నా కూడా ఏజెంట్ల కుటుంబ సభ్యులు 30 ఓట్లన్నా రావాలి కదా, అవన్నీ ఏమైపోయాయి? ఆ ఒక్క ఓటు కూడా పడకపోయి ఉంటే evm పనితీరు మరింత స్పష్టత వచ్చేదని చెప్పని ఆయన ఎద్దేవా చేశారు. అందుకని ఈ విషయాలన్నింటినీ కూడా ఉటంకిస్తూ అమెరికా తరహాలో టెక్నాలజీ ఎంతో ముందున్నటువంటి ఎలాన్ మస్కే చెప్పాడు, ఈవీఎంలను హ్యాక్ చేయొచ్చని చెబుతున్నారు. అమెరికాలో 92% ఎన్నికల paperbalet మీదే జరుగుతున్నాయనేది కూడా గుర్తు చేశారు. మనం కూడా గతంలో దీని మీద వీడియోలు చేసాం. Netherlands, Germany, Ireland, Finland, Bangladesh లాంటి దేశాలన్నీ కూడా ఈవీఎంలను రద్దు చేసి బ్యాలెట్ పేపర్కి వచ్చాయి. కానీ మన దేశంలో మాత్రం ప్రజల నమ్మకాన్ని నిలబెట్టడానికి చేయాలి అనేటువంటి దీంతోనే మళ్ళీ బ్యాలెట్ పేపర్ తీసుకురావాలి అని చెప్పని ఆయన డిమాండ్ చేశారు. అయితే ఇదంతా చెప్తూ ఉంటే సహజంగా తెలుగుదేశం పార్టీకి అలవాటే కదా, ఒక బర్నింగ్ ఇష్యూ మీద ఇక్కడ ఏదైనా జరుగుతూ ఉంటే వెంటనే వాళ్ళు దాన్ని ఇంకొక దానికి మలుస్తారు. That is called diversion politics అని పదే పదే వైసీపీ చెబుతుంది. సభలో సైతం ఇదే ఫార్ములాని వాడారు. ఒకవైపు ఈ ఇష్యూస్ మీద సభంతా కూడా శ్రద్ధగా వింటూ ఉంటే కేంద్ర సహాయ మంత్రి penasanichandrashekar tdp అభ్యర్థి ఉపాధి హామీ నిధుల గురించి ప్రస్తావించడం మొదలుపెట్టాడు. రాష్ట్రంలో కూలీల పరిస్థితి గురించి నీకు కనీస అవగాహన లేదు, బ్యాలెట్ పేపర్ విషయం గురించి మాట్లాడుతుంటే నువ్వేంటి మాట్లాడుతుంటావు అని చెప్పని దాని మీద కూడా ఘాటుగా మిథున్ రెడ్డి స్పందించాడు. సో hindupuram లో మరి ఓట్లు ఎలా మాయమయ్యాయి, అవన్నీ కూడా ఎక్కడ నుంచి బస్సుల్లో ఏమైనా వచ్చాయా వాళ్ళకి సంబంధించినటువంటి ఓట్లు? ప్రజాస్వామ్యానికి మూల స్తంభాలైనటువంటి ఎన్నికలు నిష్పక్షపాతంగా జరిగినప్పుడు మాత్రమే ఎవరికైనా ఈ వ్యవస్థ మీద నమ్మకం ఉంటుందని చెప్పని మిథున్ రెడ్డి చెప్పినటువంటి తీరు సభలో అయితే మొత్తం యావత్తు సభికులందరికీ కూడా ఇది చాలా గట్టిగా బలంగా వెళ్ళింది. దీని మీద సహజంగానే ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన రాదు, కానీ జాతీయ స్థాయిలో andhrapradesh లో జరిగినటువంటి ఎన్నికల వ్యవహారం గురించి బలంగా మిథున్ రెడ్డి వినిపించాడు. తదనంతర కాలంలో ఈ ఇష్యూ మెల్లగా డెఫినెట్గా ప్రజల నోళ్లలోకి వెళుతుంది. తన క్రమక్రమంగా దీని కథా కమామిషి ఏంటనేది ఇంకా మునుముందుకు వెళుతుంది తప్ప ఇక్కడ ఆగదు. ఇది ప్రారంభం మాత్రమే అనేది మాత్రం ఇక్కడ గ్రహించాలి. ఇది సంగతి.
ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. VTV Prime మీ ఉత్తమాభిరుచుల సమ్మేళనం.